ప్రధానమంత్రి గారు విభజన చట్టంలో పేర్కొన్నటువంటి హామీల మేరకి కేవలం రాష్ట్ర రాజధాని మాత్రమే సరిపోదు, వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కడప ఉక్కు ఫ్యాక్టరీ కూడా విభజన చట్టంలో 6 నెలల లోపు అమలు చేస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఆ విభజన చట్టంలో ఉన్న హామీని అమలు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు కేవలం అమరావతి రైల్వే ప్రాజెక్టుల అభివృద్ధి గురించే మాట్లాడకుండా కడప ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం మీద శ్రద్ధ పెట్టి దాని మీద షేర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటన చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కేంద్రంలో తెలుగుదేశం పార్టీ సపోర్ట్తో బీజేపీ ప్రభుత్వం నడుస్తూ ఉంది. అందుకోసం దేశంలోనూ రాష్ట్రంలోనూ రెండు ఉమ్మడి పార్టీలు ఒకే పార్టీ సారి అధికారంలో ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా కడప స్టీల్ ప్లాంట్ సాధించడానికి ప్రభుత్వ రంగంలో నిర్మాణం చేపట్టడానికి ఒత్తిడి తీసుకురావాలని చెప్పి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో మీరు రాష్ట్రంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉక్కు దీక్ష పేరుతో రోజుల తరబడి మీరు నిరాహార దీక్షలు చేశారు, ఆమరణ నిరాహార దీక్షలు. ఆ దీక్షల సందర్భంగానైనా ప్రభుత్వం ప్రజలు భావించారు, మీరు అధికారం లేకొస్తే కడప జిల్లాలో తప్పకుండా ప్రభుత్వ రంగంలో ఉక్కు ఫ్యాక్టరీ వస్తుందని చెప్పి. తీరా ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా 10 నెలలైంది. అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మీరే ప్రభుత్వాలున్నా ఇప్పటి వరకు సరైన శ్రద్ధ పెట్టి ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణాన్ని పూర్తి చేయడం మీద మీరు నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు మోడీ గారికి చెప్తా ఉన్నాం, మీరు మీ ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో కడప జిల్లాలో వెనుకబడిన ప్రాంతంలో తప్పకుండా ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి చర్యలు చేపట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ అడుగుతున్నది శంకుస్థాపనలో ఉక్కు ఫ్యాక్టరీ కాదు, పూర్తి స్థాయిలో నిర్మాణం ప్రారంభించే ఉక్కు పరిశ్రమ అవసరం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువత ఉద్యోగాలు లేక, ఉపాధి లేక ఇతర ప్రాంతాలకి దేశాలకి వలస వెళ్తా ఉన్నారు. మీరు చెప్పారు ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం పూర్తయితే 25,000 మందికి ప్రత్యక్షంగా ఉద్యోగాలు వస్తాయి, 1,00,000 మందికి పరోక్షంగా ఉపాధి వస్తుందని చెప్పి మీరు ప్రకటన చేశారు. కాబట్టి ఈ ప్రాంత నిరుద్యోగులు చదువుకున్నటువంటి వాళ్ళ ఆశతో ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి ఈ డబుల్ ఇంజిన్ సర్కారుకి మేము ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది, మీకు ఇంకా టైం ఉన్నది 3.5 సంవత్సరాలే. కాబట్టి ఆమె ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే ఉక్కు పరిశ్రమ పనులను ప్రారంభించేలా మోడీ ప్రకటన చేయాలి. ఆ రకంగా ప్రకటన చేయకపోతే రానున్న కాలంలో సిపిఎం పార్టీ అన్ని ప్రజా సంఘాలని రాజకీయ పార్టీ కలుపుకొని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని నిర్వహిస్తాం. ఆ ప్రజా ఉద్యమాల్లో ప్రజానీకం పాల్గొని సహకారం అందించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.